ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలోని గొలుగొండ మండలం కృష్ణాదేవిపేట 108 ఆదివాసీ జంటలకు అంగరంగ వైభవంగా త్రిదండి చిన్నజీయర్ స్వామి సారథ్యంలో వికాస తరంగిణి తదితర స్వచ్ఛంద సంస్థలు, దాతలు సహకారంతో సామూహిక వివాహ వేడుకలకు వేదికగా మారింది. అల్లూరి సీతారామరాజు స్వాతంత్ర పోరాటంలో అసువులు బాసి ఆయన సమాధులు ఉన్న కృష్ణాదేవిపేట చారిత్రాత్మకంగా ఎంతో ప్రసిద్ధి చెందిన ప్రాంతం. అటువంటి ప్రాంతంలో 108 ఆదివాసీ జంటలకు అంగరంగ వైభవంగా సామూహిక వివాహం జరిపించడం కోసం స్వయంగా త్రిదండి చిన్నజీయర్ స్వామి కృష్ణదేవిపేటకు విచ్చేశారు. ఆయన ప్రత్యక్ష పర్యవేక్షణలో వికాస తరంగిణి తదితర సంస్థల ఆధ్వర్యంలో కృష్ణాదేవిపేటలో ఈ వివాహ వేడుకలు కన్నుల పండువగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, అరకు మాజీ ఎంపీ గొట్టేటి మాధవి తదితర ఎందరో ప్రముఖులు విచ్చేసి వధూవరులను ఆశీర్వదించారు. ఈ సామూహిక వివాహ వేడుకల్లో ఒకటి కాబోతున్న జంటలకు విశాఖకు చెందిన కొంతమంది ప్రముఖ వ్యాపారులు బంగారు మంగళసూత్రాలను స్వామివారి చేతుల మీదుగా అందజేశారు. అంతేకాకుండా వేలాది రూపాయలు ఖర్చు చేసి మంత్రోచ్చారణల మధ్య వేద పండితులు ఈ వివాహ వేడుకలను జరిపించడంతో ఆదివాసీ జంటల కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలాయి. సాధారణంగా ఇళ్లలో ఇంత ఘనంగా వివాహం చేసుకోలేని పరిస్థితుల్లో జీవిస్తున్న వారికి ఒకేసారి 108 ఆదివాసీ జంటలకు అంగరంగ వైభవంగా కోటీశ్వర్లు, లక్షాధికారులు వివాహం వేడుకలు నిర్వహించే రీతిలో హిందూ మత సాంప్రదాయాలకు అనుగుణంగా చిన్నజీయర్ స్వామి సారథ్యంలో ఈ వేడుకలు జరగడం విశేషం.
ఈవేళ ఇంతమంది యువకులు, వివిధ ప్రాంతాల్లోంచి ఇక్కడికి చేరినటువంటి మీ అందరికీ కూడా సామూహిక వివాహ మహోత్సవాలు మనకి జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని ఈవేళ చేసుకోవడం చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది జ్యేష్ఠ మాసం, ఈవేళ చతుర్థి, పునర్వసు నక్షత్రం, రాముడి యొక్క అవతార నక్షత్రం ఈవేళ. ఇది అల్లూరి సీతారామరాజు గారి స్థానం. ఈరోజు రామచంద్రుడి యొక్క పుట్టిన నక్షత్రం పునర్వసు నక్షత్రం. అలాంటి ఒక పవిత్రమైనటువంటి దినాన ఈ కార్యక్రమాన్ని మీ ప్రాంతంలో ఏర్పాటు చేసి మీ అందరికీ ఈవేళ రామచంద్రుడి యొక్క ఆదర్శాన్ని, రామచంద్రుడిలో ఉండేటటువంటి ధార్మికమైనటువంటి పరిపాలనని, రామచంద్రుడు సీతమ్మలలో ఉండేటటువంటి దాంపత్యపు విలువలని మీ అందరికీ అందించాలి, మీ అందరికీ అవి తెలియచేయాలి, మీ అందరి జీవితాల్లో అలాంటి మంచి పంట పండాలి. మీ తర్వాత మీ సంతానానికి కూడా ఈ రకమైనటువంటి ఒక ధార్మికమైనటువంటి ఒక ఉత్తేజం వాళ్ళల్లో కూడా సాగగలిగే ఒక ఆశీస్సులు అందివ్వాలి అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని మీకు ఏర్పాటు చేసి పెట్టారు ఇక్కడ మన Vikasa Tarangini Dana Dharma charitable trust ఇద్దరు కూడా. చక్కగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇప్పుడే మన అయ్యన్న పాత్రుడు గారు మీకు ఇచ్చిన సందేశాన్ని, మంచి సంతానాన్ని కనండి.
కొంచెం కొంచెం డౌన్ డౌన్
ఒకటే రెండో చాలు ఇంకక్కర్లేదు అని అనకండి. ఓపిక ఉన్నంత వరకు చక్కగా కనండి. మంచి పనులు నేర్పండి వాళ్ళు. దేశ ప్రగతిలో జై శ్రీమన్నారాయణ. బంధువులారా, ఈవేళ ఇక్కడ జరిగేటటువంటి ఈ కళ్యాణ సాముదాయిక మహోత్సవంలో అందరికీ ఒక్కొక్కళ్ళకి కూడా ఇట్లాంటి మంగళ సూత్రాలు చక్కగా దీంతో పాటు ముత్యం పగడం కూడా దాంట్లో చేర్చి దీన్ని చక్కగా తయారు చేసి మన వాళ్ళు ఇచ్చారు. దీనికి శ్రీమాన్ మల్లయ్య గారు, వారితో పాటు ఉండేటటువంటి టీం అందరూ కూడా. సో దీన్ని ఇప్పుడు మేము మీ దగ్గరికి వస్తున్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కూడా వీటిని మేము అందజేస్తాం. మా అందరికీ అందిన తర్వాత అప్పుడు ఇక్కడ మన పంతులు గారు చక్కగా మంత్రాలు చదువుతారు. మీరందరూ కూడా వారు చెప్పినట్లుగా మంగళసూత్ర ధారణని చేస్తారు. రమేష్ గుప్తా గారు ఒక మాట.
అస్మద్ గురుభ్యో నమః. జగదాచార్యులు శ్రీ చిన్నజీయర్ స్వామి వారి పాదకమలములకు.
స్వామివారి దగ్గరకు వస్తారు. ఎవరు కూడా ముట్టుకోవడం కానీ పుష్పాలు చల్లడం కానీ చేయవద్దు. నానాజీ చూసుకో. ఒకసారి వస్త్రాలు తీయండి. చిత్రపటాలు, వస్త్రాలు.
అందరూ కూడా మగవారు కండువాలు పట్టుకోండి. అలాగే మగవారు, పెళ్లి కుమారుడు.
స్వామివారి స్వహస్తాలు ఇస్తున్నటువంటి స్వామివారి యొక్క చిత్రపటము.
మా పెళ్లి కుమార్తె అలా చేర్చుకుని పట్టండి.
ఇలా ఫోటోగ్రాఫర్ కొంచెం దూరం జరగండి.
వారి దశలో చెప్పారు. ఇటువంటి కార్యక్రమం చేసినందుకు స్వామికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి నాకు ఈ అవకాశం.
ఇద్దరు చేతులు కలిసి పట్టుకోండి. ఇద్దరు చేతులు కలిసి పట్టుకోండి. వెనక్కి వెళ్ళాలి. కొంచెం తీసుకునే వెనక్కి వెళ్ళాలి. అటుపక్క.
సార్, అలా రండి, రండి సార్, బ్యాక్ రండి.
ఇదిగో బాగున్నారా?
అలా బ్యాక్, బ్యాక్ జరగండి, బ్యాక్ జరగండి.
ఇక్కడ లేవాలమ్మా, లేవాలి, లేవాలి, లేవాలి. ఇక్కడ ఖాళీ చేయండి అమ్మా, ఇలా వచ్చేయండి. తప్పుకోండి.
ఫోటోలు తర్వాత తెచ్చుకోండి, ఆపేయండి.
Back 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 back.
అంతే అంతే. తప్పుకోవాలి, తప్పుకోవాలి, ఫోటోగ్రాఫర్స్ ఒకసారి తప్పుకోవాలి. ఇస్తారు, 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 వారు ఇస్తారు, వారు ఇస్తారు, వారు ఇస్తారు. ఇక్కడ అడ్డులు వేస్తే అటు ఇటుగా ఇస్తారు. ఫొటోస్ ఒకసారి వెనక పట్టుకెళ్ళిపోండి, ఫోటోలన్నీ వెనక పట్టుకోండి, తర్వాత ఇస్తారు.
సార్ మీరు వెనకాల జరగండి సార్.
రెండు పువ్వులు పట్టుకోండి, పువ్వులు పట్టుకోండి, పువ్వులు పట్టుకోండి.
ఓం యస్వతి ప్రయతో భూత్వా ధూదాయాద్యమన్వహం శ్రియః పంచదశత్తం చ శ్రీకామः సతతం జపేత్.
ఆనందః
ఉభయస్తే త్రయః పుత్రా స్వయం శ్రీదేవి దేవత.
పద్మాననే పద్మవోరో పద్మాస్మి సంభవే.
త్వం మాం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం.
అశ్వదాయ చ గోదాయ ధనదాయ మహాధనే.
ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యో హస్తస్వాదా విగోరథం.
ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మా.
చంద్రాభాం లక్ష్మీమేషాణాం సూర్యాభాం శ్రియమేషాం ధ్యానం సమర్పయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరతిరశ్రుజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ మాంగళ్యగౌరీ పరాదేవ్యే నమః. ఆవాహయామి. ఆవాహనార్థం పుష్పాంజలిం సమర్పయామి. పుష్పాలు వేసేసేయండి. మళ్ళా అక్షతలు పట్టుకోండి. ఆం ఆవహ జాతవేదో లక్ష్మీవర్మణే స్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణహం మాంగళ్య గౌరీ పరాదేవ్యే నమో నమః. అక్షరాన్ని సమర్పయామి. అక్షతలు వేయండి. అశ్వమూర్వాద్యాం దేవేమపహ్వయ శ్రీర్మా దేవే సదాం. పట్టుకోండి. అక్షరాన్ని సమర్పయామి. అక్షతలు వేసేసేయండి. నేను చాలు అని చెప్పేంత వరకు కూడా మాంగళ్య గౌరీదేవి మీద మంగళసూత్రం మీద ఆకుతో నీళ్లు చల్లుతూ ఉండండి. హిరణ్య ప్రాకారామార్ద్రాం జ్వలందేం దత్తాం దర్పయందేం పద్మస్థితాం పద్మవర్ణాం.
సమర్పయామి. చందాం ప్రభాసాం యశసాం జ్వలంతీం దేవతిష్టామదారాం దాం పద్మనే మేం శరణమహం ప్రపద్యే లక్ష్మీన్మేనస్కదాం వారుణే ముఖే ఆచమనీయం సమర్పయామి.
శ్రియం లోకే
ఆదిత్యవర్ణే తపసోధయాదో పరస్పరస్తవ వృక్షోథ బిల్వః తస్య ఫలాని తపసానంతమాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః. మాంగళ్యగౌరీపరాదేవ్యై నమో నమః. స్ఫోటకేన స్తపయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం. మీ దగ్గర జాకెట్ మొక్క ఇచ్చారు, తీసుకోండి. జాకెట్ మొక్క మగవారు దంపతులు ఇద్దరు కూడా చేతిలో పట్టుకుని ఆ గౌరీదేవికి ముట్టించి పక్కకు పెట్టేసేయండి.
చక్కగా ఆ మంగళ సూత్రాల్లోకి మంగళ గౌరీదేవి వస్త్రం సమర్పిస్తున్నారు. ఆ భావనతో ఆ వస్త్రాన్ని ప్రేమగా ఆ సూత్రాలకి తాకించండి.
ఓం ఉపైధాన్ దేవసగః కీర్తిశ్చ మనునాసః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమర్ధం దధాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. క్షిప్తపాశామలాంత్యేష్టామలక్ష్మీన్నాశయామ్యహం అభూతరసవృద్ధిం చ సర్వాన్ గృహాత్. అక్షతలు వేసేసి కుంకుమ వేయండి. కంచుకార్థం కుంకుమ సమర్పయామి.
అమ్మవారికి ఆ మహాలక్ష్మి తల్లికి చక్కగా అలంకారం చేస్తున్నట్లు, ఇస్తున్నట్లు భావించి ఆ యొక్క కుంకుమ, గంధము, అక్షతల్ని సమర్పించండి.
కుంకుమ వేయండి. కుంకుమ వేయాలి. కుంకుమ వేసిన తర్వాత పసుపు వేయండి. కుంకుమ వేసిన తర్వాత పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత మరలా కుంకుమ వేయండి. గంధద్వారాంధరాంధర్షాన్నిత్యపుష్టాంగరీషణే విశ్వలేగం సర్వభూతానాం దామహోపహ్వయశ్రియం మాంగళ్య గౌరీపరాదేవ్యే నమో నమః. దివ్యశ్రీ పరిమళ చందన పుష్పాంజలిం సమర్పయామి. హరిద్ర కుంకుమాన్ సమర్పయామి.
సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని.
నక్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః.
భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
వర్షంతు దేవి భావరిదేవోऽమ్రస్య విద్యుతః.
ఆహాతు సర్వబీజాన్యపత్రం భక్తిశోరహి.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి.
ప్రియే విష్ణుమనానుకూలే.
హారతిస్తున్నారు. అక్కడి నుంచి అలా అందరూ కూడా గౌరీదేవికి మంగళసూత్రాలు కట్టండి. అందరూ కూడా మంగళసూత్రాలు అందరూ కట్టండి. మేళం చేయాలి. అందరూ చేయాలి. మంగళసూత్రాలు కట్టాలి.
శ్రియః పంచదశ చ శ్రీకామః సతతం జపేత్. శ్రీ మహాలక్ష్మీ మహాకాళీ మహాత్రిపురాసుందరీ.
కొంచెం అటు అటు తప్పకుండా.
శ్రీమన్నారాయణ దంపతులారా, మీ అందరికీ అనేక అనేక మంగళ ఆశీస్సులు. పర్వాలేదు, స్కాన్ చేస్తే. జై జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ఈ కృష్ణదేవిపేట చారిత్రాత్మకమైనటువంటి స్థానం మన దేశానికి స్వాతంత్ర్యాన్ని సంపాదించి పెట్టాలనే దీక్షతో, దక్షతతో ఎంతో ఉపకారం చేసి ఈ దేశాన్ని ఆక్రమించిన వారి గుండెలలో ఎన్నో రకాలైనటువంటి తూటాలని పేల్చి వారి యొక్క ఆశలని, వారికి ఉండే శక్తిని నిర్వీర్యపరచిన ఈ దేశం కోసం ప్రాణాలను అర్పించినటువంటి మహనీయుడు, విప్లవ రామచంద్రుడి యొక్క పుట్టిన నక్షత్రం పునర్వసు నక్షత్రం. అలాంటి ఒక పవిత్రమైనటువంటి దినాన ఈ కార్యక్రమాన్ని మీ ప్రాంతంలో ఏర్పాటు చేసి అనుగ్రహాన్ని దాని మీద పరిపూర్ణంగా ఉండేటట్లుగా చేసి వాటన్నిటినీ ఇక్కడికి చేర్చారు. మీ అందరి కోసం, మీ అందరి దాంపత్యం, మీ అందరి యొక్క జీవితాలు కూడా అటు ఆచార్యుల యొక్క అనుగ్రహంతో, అటు భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఎప్పుడూ కూడా సమాజానికి ఆదర్శవంతంగా ఉండాలి. మీ జీవితాల్లో ఆనందం అనే పంట పండాలి. మీరు పొందినటువంటి ఆనందాన్ని మీకు మంచి సంతానం కలిగి ఆ సంతానానికి కూడా మీరు అందించగలగాలి. మీకు ఏ స్ఫూర్తి కలిగిందో ఆ స్ఫూర్తి మీ చుట్టూ ఉండేటటువంటి సమాజంలో అందరికీ కూడా ఒక ప్రేరణగా నిలవాలి.
ధర్మానికి మీరందరూ కూడా రామచంద్రుడిలాగా ప్రతినిధులుగా నిలబడగలగాలి. రామానుజాచార్య స్వామి వారి యొక్క ఆశీస్సులు కావాలి. దేవుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరిలోనూ ఉండాలి. అది మీ కుటుంబాల్లో దాకా వెళ్ళాలి. అది మీ చుట్టూ ఉండే సమాజంలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కూడా మీరు అందివ్వగలిగేటట్లుగా తయారు కావాలి. మీ అందరికీ ఇక్కడికి తీసుకొచ్చి ఈ రకంగా పెద్దల సన్నిధిలో వివాహాలు జరిపిస్తున్నారు అని అంటే మీరెంత అదృష్టవంతులు ఆలోచించుకోండి. మీ ఇంట్లో మామూలుగా వివాహాలు అప్పుడప్పుడు ఎప్పుడో జరిపినప్పుడు మీరు కూడా చూసి ఉంటారు. కానీ ఎప్పుడైనా మీ ఇంట్లో వివాహాలు జరిగితే ఒక స్పీకర్గా రావడం ఎప్పుడైనా చూసారా? ఎందుకు వస్తారు? రారు. ఎవరో పెద్ద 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 వాళ్ళ ఇళ్ళకి పెడితే, కోటీశ్వర్ల ఇళ్లల్లో, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల ఇళ్లల్లో ఏదైనా వివాహాలు జరిగితే అలాంటి వాళ్ళకి ఆ పెద్దవాళ్ళంతా వస్తారు. కానీ ఈవేళ అంతకంటే మీరు పెద్దవాళ్ళు అవుతున్నారు. ఎందుకంటే మీ వివాహ కార్యక్రమాలకి సాక్షాత్తు మన స్పీకర్ గారు, మన అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ కూడా వారి యొక్క ఆశీస్సులు అందివ్వడానికి.
జై శ్రీమన్నారాయణ.
బంగారం లాంటి సూత్రాలు కాదు, నిజమైన బంగారంతో మంగళసూత్రాలను మనం ఇవ్వాలి అనేటటువంటి ఒక సంకల్పం కలిగితే దానికి ఆ పక్కన ఉండేటటువంటి శ్రీమాన్ గూండా మల్లయ్య గారు, వారితో పాటు ఉండేటటువంటి వారి మిత్ర బృందం అందరూ కలిసి ఇలాంటి ఒక అద్భుతమైన సేవ జరుగుతుంటే అందులో మాలాంటి వాళ్ళని లేకపోతే ఎట్లా అని వారికి ఒక ప్రేరణ కలిగి, అల్లూరి సీతారామరాజు గారు లాంటి ఆవేశం వారిలో కూడా కలిగి వెంటనే వారి యొక్క మిత్రులందరినీ కూడా సేకరించి ఇక్కడ దంపతులందరికీ కావలసినట్టుగా 108 మంగళ సూత్రాలని తయారు చేయించారు. ఒక్కొక్కటి కనీసం 3 గ్రాములు ఉండేటట్లుగా జాగ్రత్త తీసుకుని మంచి మంగళసూత్రాలు తయారు చేయించి, అయితే అది కేవలం మంగళసూత్రాల్లో ఇవ్వడం కాదు, దేవుడి యొక్క ఆశీస్సులతోటి అది ఈ కాబోయేటటువంటి దంపతులందరికీ కూడా అందాలి అని, ఆచార్యుల యొక్క అనుగ్రహంతో అవి అందాలి అని మన శంషాబాద్లో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ రామానుజుల వారి సన్నిధికి తీసుకువెళ్ళి వారి సన్నిధిలో వాటన్నిటినీ కూడా ఆశీర్వాదాలు దానికి అందజేసి.
స్వామి గారు వారి బృందం ఈవేళ కర్నూలు పండగగా నేను నాకు 68 సంవత్సరాలు ఎన్నో పెళ్లి చూశాను. ఇంత నిండుగా ఇంతమంది జంటలతో పెళ్లి చేయడం చాలా కన్నుల పండుగగా ఉంది. నేను రాత్రి స్వామి గారిని కలిసినప్పుడు వారు ఒక మాట అన్నారు. అది నేను ఇప్పుడు అనుకోలేని మాట, మా రాజకీయ నాయకులు నాలుగు నోటట వచ్చి రాని మాట అది. ఏ మాట అన్నారంటే ఆశ్చర్యపోయాను నేను. పాత్రి గారు అందరూ పెళ్లి చేసుకుంటారు, వైభవంగా చేసుకుంటారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి చేసుకుంటారు. కానీ ట్రైబుల్లో ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళకి ఆశలు ఉంటాయి కదా, వాళ్ళు మంచి పెళ్లి చేసుకోవాలి, బాగా చేసుకోవాలనుకుంటారు కదా. కానీ వాళ్ళు చేసుకోలేని స్తోమత లేదు, చేసుకునే స్తోమత లేదు. అటువంటి వారికి సమాజంలో మిగతా వారి మాదిరిగా మాకు బ్రహ్మాండంగా పెళ్లి జరిగాయి. ఆయన ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాను స్వామి గారు. అంటే నిజంగా కాళ్ళకి అందరికీ కూడా నమస్కారం పెట్టవలసిన అవసరం ఉంది. టైం కూడా లేదు. మీ అందరికీ ఒక మాట అంటారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఇటువంటి పెళ్లి దొరుకుతుంది? ఇప్పుడు పెద్దల ఆశీర్వాదం దొరుకుతుందండి? ఇంతమంది కన్నుల పండుగ చూసే అవకాశం దొరుకుతుందండి? మరి మీరు అంత అదృష్టవంతులు కదా. వారు కోరుకున్నది ఆఖరిని ఒక మాట అన్నారు, మీరు ఆనందంగా ఉండాలి, మీ కుటుంబం ఆనందంగా ఉండాలి, మీకు పుట్టబోయే పిల్లలు కూడా ఈ సమాజానికి పనికొచ్చేలా ఉండాలి, అది నా కోరిక అన్నారు. అంటే మీరు అందరూ కూడా ఆదర్శంగా ఉండండి. చూస్తున్నాం ఈ మధ్య పెళ్ళిళ్ళు, పెళ్లి తాళి కట్టిన తర్వాత కొంతమంది కనపడలేదు. అటువంటి పరిస్థితి రాకూడదు. మన హిందూ ధర్మం, సనాతన ధర్మం, పెళ్ళికి ఒక మంచి సాంప్రదాయం ఉంది. పెళ్ళి అంటే మన జీవితంలో ఒక అదృష్టమైన రోజు. అంటే మీరందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి, మంచి పిల్లలు కనండి, వారి దేశానికి ఉపయోగపడేలాగా తీర్చిదిద్దమని చెప్పి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం చేసినటువంటి స్వామి గారికి, మరి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న పెద్దలు చాలా మంది చెప్పారు స్వామి గారు, వారందరికీ కూడా నా తరపున పాదాభివందనం చేస్తూ ఆ దేవుడు మీ అందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని, మీ కుటుంబం బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నానమ్మా. Thank you అమ్మా, thank you.